యూదా ఒకటవ అధ్యాయము యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవునియందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక ప్రీలరా మనకందరికి కలిగెడు రక్షణను గూర్చి మీకు విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవరినని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను ఏలయనగా కొందరు రహస్యముగా ఉన్నారు వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాదును యేసుక్రీస్తును విసర్జించుచున్నారు ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడినవారు ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగినను నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా ప్రభువు ఐగుప్తుల నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్యపాసములతో ఆయన బంధించి భద్రము చేసెను ఆ ప్రకారముగానే సుధమ గొముట్రాలను వాటి చుట్టుపెట్లను పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను అటువలనే వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచూ ఉన్నారు అయితే ప్రధాన దూతయైన మిఖాయేలు అపవాదితో వాదించుచూ మోష యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక ఆనెను వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేకశూన్యములగు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమ్మును తాము నాశనము చేసి కొనుచున్నారు అయ్యో వారికి శ్రమ వారు కయ్యిను నడిచిన మార్గమున నడిచిరి బహుమానము పొందవలనని నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరుగెత్తిరి కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి వీరు నిర్భయముగా మీతో చేయుచు తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగమెట్టలుగా ఉన్నారు వీరు గాలిచేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలిఫలములు లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెళ్లగింపబడిన చెట్లుగాను తమ వెళ్ళ గ్రక్కువారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగుచుక్కలుగాను ఉన్నారు వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడియున్నది ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనుకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను ఇదిగో అందరికిని తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరును భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటినీ గూర్చీ భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటినీ గూర్చీ వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను వారు తమ దురాశల చొప్పున నడుచుచూ లాభము నిమిత్తము మనుష్యులను కొనియాడుచు సనుగు వారును తమ గతిని గూర్చి నిందించువారునైయున్నారు వారి నోరు డంబమైన మాటలు పలుకును అయితే ప్రియులారా అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశలు చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభువైన యేసుక్రీస్తు అపుస్తలు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకొనుడి అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మలేనివారునయ్యుండి భేదములు కలుగజేయుచున్నారు ప్రియులారా మీరు విశ్వసించు అతిపరిశుద్ధమైన దానిమీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచునట్లు కాచుకునియుండు సందేహపడు వారి మీద కనికరము చూపుడి అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పు కొనక దానిని అసహ్యించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మను నిర్దోషులనుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మాహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడునూ సర్వయుగములను కలుగునుగాక ఆమెన్